అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో మిర్చి సరుకుల వాతావరణం పొజిషన్ మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. బయట నుంచి వచ్చిన బస్తాలు అయితే 9500 నుంచి వచ్చినాయి. కృష్ణా జిల్లా నుంచి కర్నూలు దాకా, అటు కర్ణాటక రాయచూరు వైపు కూడా కొద్ది గొప్ప వచ్చినాయి. వీటిలోనే కొంత కొత్త మిర్చి బస్తాలు కొత్త పంటి కర్నూలు వైపు వచ్చినాయి. మీరు వీడియోలో చూడొచ్చు. సరుకులు కూడా అయితే బాగా పెట్టారు శాంపిల్స్ అమ్మకాలకి. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఉదయం పూట మార్కెట్లో సరుకులు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలియజేయడం కోసమే వీడియో తీయటం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు స్టార్ట్ అవటానికి మొదలవుతున్నాయి. కాసేపట్లో వీడియోలో మళ్ళీ కలుద్దాం.